నువ్వే కష్టపడలా, నువ్వేమి ప్రయాసపడలా, నీకు కావాల్సిన ఇల్లు ఉన్నాయి, నీకు కావాల్సిన గోపురాలు, స్థిర నివాసాలు ఉన్నాయి అక్కడ. నీవు తినడానికి కావాల్సిన సమృద్ధి ఉంది. నువ్వు నివాసం చేయడానికి భయము లేకుండా నివాసం చేయడానికి అందులో ఆశీర్వదించబడిన వస్తువుల చేత నింపబడి కదండి, ద్రవ్యముల చేత నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇల్లు. నీకు లోటు లేని జీవితాన్ని నేను ఇస్తున్నాను, నీకు కొరత లేని జీవితాన్ని నేను ఇస్తున్నాను. నువ్వు ప్రయాసపడకపోయినా, నువ్వు కష్టపడకపోయినా, నువ్వు శ్రమ పడకపోయినా నేను నీకు ఇస్తున్నాను. చూసారండి దేవుడు ఎంత మంచి దేవుడో. ప్రయాసపల్లా, కష్టపల్లా. మనం నూట ఇరవై ఏడవ కీర్తనలో చూస్తాం కదా, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. ఏ కష్టపడకపోయినా, ఏ శ్రమ పడకపోయినా తన ప్రజలుగా ఉన్నారు కాబట్టి, తన జనాంగముగా ఉన్నారు కాబట్టి, పితరుడైన అబ్రహాముకు వాగ్దానం చేసిన విధానమును బట్టి వారికి ఆశీర్వాదాలు ఏ విధంగా వస్తున్నాయి కదండి. ఏమాత్రము కష్టపడకపోయినా, శ్రమ పడకపోయినా వారికి దేవుడు ఇస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. ఇలాంటి స్థితి మనది కూడా కదా. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఏమాత్రం కష్టపడకపోయినా, శ్రమ పడకపోయినా, మనము కొన్నిసార్లు ప్రార్థించవలసినట్టుగా ప్రార్థించ ప్రార్థించకపోయినా, ఆయనను వెంబడించవలసినట్టుగా వెంబడించకపోయినా, ఆత్మీయంగా జీవించవలసినట్టుగా జీవించకపోయినా ఆయన అనేక మేలులు మన జీవితాలలో చేస్తూనే ఉన్నాడు కదండి. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఆనాడు ఇజ్రాయేలీలు ఉన్న స్థితి ఈరోజు మనమున్న స్థితి ఒకటి కాదా? మనం ఇంకా బ్రతికున్నాం, ఆశీర్వదించబడుతున్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, మూడు పూటలు తినగలుగుతున్నాం, స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నాం, మేలుల చేత తృప్తిపరచబడుతూ ఉన్నాం. మన పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారు, స్కూళ్ళకి వెళ్తున్నారు, కాలేజీలకు వెళ్తున్నారు, సెటిల్ అయ్యారు, చక్కని ఆరోగ్యంతో ఆత్మీయంగా జీవిస్తూ సొసైటీలో ఒక ఉన్నత స్థానంలో దేవుడు మనల్ని ఉంచలేదా కదండి? ఆ స్థితి కాదా మనది? ఎవరిని బట్టి మనల్ని దేవుడు ఈ ఆశీర్వాదాలను ఇచ్చాడు?